కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేసరదుగా క్షమాపణ చెప్పిస్తేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు చిరంజీవి సినిమాలు ఎక్కువగా ఇక దాన్ని క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు చిరంజీవి ఈజ్ అ సూపర్ మ్యాన్ ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు కానీ పవన్ కానీ పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకన మాట్లాడిండో మనకు కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దాని క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నీ ఆడుతుంది చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు సినిమా ఆటోగ్రఫర్ మినిస్టర్ కానీ నేను చెప్తున్నా మాట